నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు విజయనగరం ప్రధానాంశం చూద్దాం. ఎన్టీఆర్తోనే తెలుగు వారికి గౌరవం, సంక్షేమం, అభివృద్ధి విషయంలో దేశంలో ఎన్నో రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా నిలిచిందని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పోసపటి గజపతిరాజు అన్నారు. దివంగత ఎన్టీఆర్తోనే తెలుగువారికి గౌరవం దక్కిందన్నారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పార్టీ కార్యాలయంలో పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పార్టీ విశిష్టతను ఎల్ఈడి తెరపై నాయకులకు కార్యకర్తలతో కలిసి వీక్షించారు. కార్యక్రమంలో సీనియర్లు తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ సమయంలో అశోక్ భావోద్వేగానికి గురైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం అనేది తెలుగుదేశం పార్టీ రాష్ట్రం మొత్తం కూడా కార్యకర్తలందరూ కూడా ఘనంగా ఆవిష్కరించారు. అయితే దీంతో అశోక్ గజపతిరాజు కొద్ది క్షణాలైతే మాత్రం తెలుగుదేశం పార్టీతో ఉన్న సంబంధాలని అవన్నీ గుర్తు చేసుకొని వాటి యొక్క విశేషాలన్నిటి కూడా తెలవడం జరిగింది. అలాగే భావోద్వేగానికి కూడా కొంత ఇక్కడ గురైనట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తంలో మొత్తం కూడా కార్యకర్తలందరినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గజపతి నగరంలో ఎన్టీఆర్ విగ్రహాలు పూలమాల వేసి కేక్ కూడా కేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. జిల్లా ప్రగతికి సరికొత్త ప్రణాళిక, విశ్వాసవసు విజయం ఉపస్సునట్టు భోగాపురం విమానాశ్రయం ఉగాది ప్రగతికి పునాది, షడ్రుచులతో జీవిత సారం చెప్పే వేడుక. క్రోధి సెలవు తీసుకుంది. విశ్వాసవసు నామ సంవత్సరం ఉదయించింది. రాబోయే కాలంలో జిల్లా ప్రగతి పథంలో పయనించేలా, ప్రజల అభ్యున్నతి సాధించేలా యంత్రాంగం ప్రణాళిక తయారు చేసింది. జిల్లాలో ఈ ఏడాది అదనంగా పదివేల హెక్టార్ల పంటల సాగు లక్ష్యంగా అధికారులు అడుగులు వేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి హెక్టార్లలో ప్రకృతి సేద్యం, రెండు వేల ఎకరాల్లో చిరుధాన్యాలు, నూనె గింజలు సాగు చేయాలని నిర్ణయించారు. ఈ ఏడాది అదనంగా రెండు వేల మూడు వందల హెక్టార్లో ఉద్యాన పంటలు సాగు చేయాలని ప్రణాళిక వేసుకున్నారు. అరవై ఆరు వేల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు టన్నుల ఉత్పత్తితో పదహారు శాతం వృద్ధి సాధించనున్నారు. మామిడి క్లస్టర్లు డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద అభివృద్ధి చేయనున్నారు. అడవుల సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ భాగంలో ఇరవై రెండు పాయింట్ ఆరు సున్నా హెక్టార్లతో మొక్కలు నాటి సంరక్షించనున్నారు. మండల సమీక్షల ద్వారా గొర్రెలు, మేకలు, కోళ్లు, పాడి పశువుల పెంపకంతో మహిళలను ప్రోత్సహించనున్నారు. పాల ఉత్పత్తి పెంపునకు తగు చర్యలు తీసుకుంటే కరువు కాటకాల రైతులను ఆదుకుంటాయని భావిస్తూ ఉన్నారు. ఐదు మత్స్యకార గ్రామాల్లో ఐదు వేల మంది లబ్ధి పొందేలా వీరికి అవసరమైన మౌలిక వసతులు కల్పించనున్నారు. జిల్లా పరిధిలో డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు పొడవున మూడు రైల్వే లైన్లు నిర్మాణ వేగం చేయనున్నారు.
పదివేల టన్నుల సరుకు నిల్వ చేసేందుకు వీలుగా మొదటి వలసలో గిడ్డంగి నిర్మాణంలో ఉంది. విశ్వాసవసు సంవత్సరంలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తవుతుందన్నారు అధికారులు. ప్రగాఢ విశ్వాసం. దీని పరిసరాల్లో మూడు ఐదు నక్షత్రాల హోటల్తో రెస్టారెంట్ నిర్మాణానికి ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు ఔత్సాహకులు ముందుకు వస్తున్నారు. వెయ్యికి మందికి పైగా లభించే అవకాశం ఉన్నందున పర్యాటక రంగం, ఆతిథ్య రంగాల్లో ఆశించిన వృద్ధి సాధించేలా ప్రణాళికలు అమలు చేస్తున్నామని ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే విశ్వాసవసు విజయ ఉసస్సు అన్నట్టుగా జిల్లా ప్రగతికి సరికొత్త ప్రణాళికతో రూపొందుకుంటుంది. ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రభుత్వం అనేది కోట్ల రూపాయలు అనేది వెచ్చించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క దానికి కూడాను ఏ ఒక్క రంగాన్ని కూడా, అందులో వ్యవసాయ రంగాన్ని కూడా ఒక పెద్దపీట వేయడానికి అయితే మాత్రం విజయనగరం జిల్లాలో ముందంజ ఉంది. అయితే ఇక్కడ భోగాపురం విమానాశ్రయం వస్తే మాత్రం ఇక్కడ పూర్తిగా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో కంప్లీట్ చేసి వీటికి కావలసిన పర్యాటక రంగం అవ్వచ్చు, అభివృద్ధి రంగం అవ్వచ్చు, చాలా మంది వరకు యువతి యువకులకైతే మాత్రం ఉపాధి అవకాశాలే కానీ పూర్తిగా అన్ని రంగాల్లో విజయనగరం జిల్లా ముందంజలో ఉంచడానికైతే మాత్రం కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది అన్నట్టుగా ఈ కొత్త నామ సంవత్సరంలో అయితే తెలియజేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ వెచ్చించి ప్రతి ఒక్క దానికి ఇక్కడ సాగునీరు, తాగునీరు, మత్స్యకారులకు, ఇక్కడ మామిడి కోళ్ళు ఒకటి కాదు, ఇక్కడ మహిళలకు అందరికీ కూడాను రాబోతున్న రోజుల్లో ఒక పెద్దపీట వేయడానికైతే మాత్రము ఇక్కడ విజయనగరం అయితే మాత్రము ఇక్కడ ఉన్న అధికారులు, ప్రజా ప్రజాప్రతినిధులు అందరూ కూడా తలామునకలవుతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకటినే పింఛను లబ్ధిదారులకు వాయిస్ సందేశం. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఏప్రిల్ ఒకటిని పంపిణీ చేయనున్నారు. దీనిపై ఎంపీడీఓలు, పుర కమిషనర్లకు శనివారం డిఆర్డీఓ పీడీ కళ్యాణ్ చక్రవర్తి సూచనలు చేశారు. పింఛన్లు పొందిన లబ్ధిదారుడు పేరు నమోదు వివరాలను వాయిస్ సందేశం ద్వారా సిబ్బందిని వినియోగించనున్నారు. గజపతి నగరంలో సీతారాంపురం, మెంటాడ, ఇప్పల వలస, మెరకముడిదాం, కొండలవేరు, పోస్పట్రాక, డెంకాడ, చింతల వలస, vizianagaram UDA colony, Bobbili, Phoolbagh, Rajamu, Madavi వీధి, నిలమర్ల, ఆగూరు వీధి, విజయనగరంలో కొత్త అగ్రంలో ఒకటిలో పైలట్గా ఈ సందేశం రానుంది. జిల్లాలో డెబ్బై ఒకటి శాతం మంది చరవాణి నెంబర్లు వినియోగంలో ఉన్నాయి. తాజాగా లబ్ధిదారులు వాడుకలో ఉన్న నెంబర్లు కూడా తీసుకొని ఉన్నారు. అయితే నూట పదిహేను పాయింట్ తొంభై నాలుగు కోట్లతో విడుదలవుతూ ఉంది. ఏప్రిల్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మందికి నూట పదిహేను పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు విడుదలైంది. ప్రతి ఉద్యోగికి కొత్త బయోమెట్రిక్ పరికరం అందించినట్లు ఆయా శాఖ వర్గాలు పేర్కొన్నాయి. తొలి గంటలోనే ఎక్కువ శాతం పంపిణీ చేసేలా చూస్తామని పీడీ తెలిపారు. దూర ప్రాంతంలో వారికి, దివ్యాంగులకు, ఇతర ప్రాంతంలో చదువుతున్న ఉపాధి పొందుతున్న ఇరవై ఏడు మందితో డీబీటీ ద్వారా నగదు జమ చేయనున్నట్లుగా ఇక్కడ పీడీ తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎన్టీఆర్ పింఛను భరోసా అయితే మాత్రము ఏప్రిల్ ఒకటినే పంపిణీ చేయనున్నారు. దీనికైతే మాత్రం వాయిస్ చాలా మంది దగ్గర అయితే మాత్రము ఇప్పటికే డెబ్బై ఒకటి శాతం మంది చరవాణులు అయితే మాత్రం అందుబాటులో ఉన్నాయి. మిగతా వాళ్ళ దగ్గర కూడా కొత్త వారు ఎవరైతే సెల్ ఫోన్ యొక్క నెంబర్లు కానీ మార్పిడి చేస్తే వాళ్ళ నెంబర్లు కూడా తీసుకోవాలి. ఇక్కడ పూర్తి శత శాతం అయితే మాత్రం లబ్ధిదారులకు వాయిస్ సందేశం ద్వారా ఒకటిని ఏప్రిల్ ఒకటిని పంపిణీ పంపిణీ చేయనున్నారు. కొంతమంది అయితే దూర ప్రాంతంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా డీబీటీ ద్వారా వీళ్ళకందరికీ కూడా అధికారులు కూడా పంపించడం జరుగుతూ ఉందన్నట్టుగా ఇక్కడ సందేశం తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.